తనపై అసత్య ఆరోపణలు చేశారంటూ బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్కు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ లీగల్ నోటీసులు పంపించాడు. తన వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించినందుకు గాను 10 కోట్ల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని స్పీకర్ తన లాయర్ ద్వారా నోటీసులు పంపారు. వారం రోజుల్లోగా చేసిన ఆరోపణలను ఉపసంహరించుకుని media సాక్షిగా బహిరంగంగా క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో న్యాయపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఎమ్మెల్యేల అనర్హత విషయంలో స్పీకర్ వందల కోట్లు లంచం తీసుకున్నారని బుల్లెట్ రాజు అంటూ మెతుకు ఆనంద్ వ్యక్తిగత దూషణలకు దిగారంటూ నోటీసుల్లో పేర్కొన్నారు. breaking news చూస్తున్నాం. తనపై అసత్య ఆరోపణలు చేశారంటూ బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్కు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ లీగల్ నోటీసులు పంపించారు. తన వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించినందుకు గాను 10 కోట్ల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని స్పీకర్ తన లాయర్ ద్వారా నోటీసులు పంపారు. వారం రోజుల్లోగా చేసిన ఆరోపణలను ఉపసంహరించుకుని media సాక్షిగా బహిరంగంగా క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో న్యాయపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఎమ్మెల్యేల అనర్హత విషయంలో స్పీకర్ వందల కోట్లు లంచం తీసుకున్నారని బుల్లెట్ రాజు అంటూ మెతుకు ఆనంద్ వ్యక్తిగత దూషణలకు దిగారంటూ నోటీసుల్లో పేర్కొన్నారు.